Welcome to J5 TV. కూటమి ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతుంది. రామచంద్రపురం నియోజకవర్గం YCP incharge Suryaprakash. Doctor BR Ambedkar Konaseema జిల్లా కేంద్రంగా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించనున్న యువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రామచంద్రపురం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్ పిలుపునిచ్చారు. సోమవారం రావులపాలెం వైసీపీ పార్టీ కార్యాలయంలో యువత పోరు పోస్టర్లను కొత్తపేట నియోజకవర్గ వైసీపీ నాయకులు పార్టీ శ్రేణులతో కలిసి యువత పోరు పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా సూర్యప్రకాష్ మాట్లాడుతూ పేద విద్యార్థులపై కక్ష సాధింపు చర్యలకు చంద్రబాబు ప్రభుత్వం పాల్పడుతుందని విమర్శించారు. 5 త్రైమాసికాలుగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో పెట్టిన కూటమి ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతుందన్నారు. ఫీజులు కట్టకపోవడంతో కాలేజీల నుంచి యాజమాన్యాలు వెళ్లగొడుతున్న చోద్యం చూస్తున్నారని అన్నారు. గత విద్యా సంవత్సరం 12,609 కోట్ల రూపాయలు విద్యా దీవెనకు వైఎస్ఆర్సీపీ ఖర్చు చేసిందని గుర్తు చేశారు. ఈ కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులను దిక్కుతోచని స్థితిలోకి నెట్టేసిందని ఆరోపించారు. పేద విద్యార్థులు ఇంజనీర్లు, డాక్టర్లు వంటి ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్న కోరికను నీరుగార్చారన్నారు. విద్యా దీవెన, వసతి దీవెన పథకాలకు 18,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిన వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని గుర్తు చేశారు. పేద విద్యార్థులు, యువత కొరకు వైఎస్ఆర్సీ పార్టీ పోరాటాలు కొనసాగిస్తుందని పిల్లి సూర్యప్రకాష్ అన్నారు.
రూపాయి కూడా నేటి వరకు కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ఇవ్వని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. గడిచిన బడ్జెట్లో అయితే 5,300 కోట్లు కేటాయించినప్పటికీ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని పరిస్థితి. పోనీ ఈ బడ్జెట్లో వాస్తవంగా అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 87 లక్షల మంది విద్యార్థులు ఉన్నట్టే వారికి సుమారు 13,000 కోట్లు ఖర్చు అవుతుంది. కానీ ఎంత కేటాయించారంటే కేవలం 9,000 కోట్లు కేటాయించి చేతులకు దులుపుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో విద్యార్థులకు అండగా నిలవాలనే ఉద్దేశంతో మా నాయకుడు ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అంతేకాకుండా ఎన్నికల ముందు యువగళం అనే పాదయాత్రతో నారా లోకేష్ గారు ఊరు వాడా తిరిగి నిరుద్యోగ భృతి నేను 3 రూపాయలు ఇస్తాను, ఒకవేళ 3,000 బడ్జెట్ ప్రవేశించినప్పటికీ కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా నేటి వరకు కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ఇవ్వని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. గడిచిన బడ్జెట్లో అయితే 5,300 కోట్లు కేటాయించినప్పటికీ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని పరిస్థితి. పోనీ ఈ బడ్జెట్లో వాస్తవంగా అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 87 లక్షల మంది విద్యార్థులు ఉన్నట్టే వారికి సుమారు 13,000 కోట్లు ఖర్చు అవుతుంది. కానీ ఎంత కేటాయించారంటే కేవలం 9,000 కోట్లు కేటాయించి చేతులకు దులుపుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో విద్యార్థులకు అండగా నిలవాలనే ఉద్దేశంతో మా నాయకుడు ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అంతేకాకుండా ఎన్నికల ముందు యువగళం అనే పాదయాత్రతో నారా లోకేష్ గారు ఊరు వాడా తిరిగి నిరుద్యోగ భృతి నేను 3 రూపాయలు ఇస్తాను, ఒకవేళ 3,000.